ప్రియమిత్రులు నమస్తే అండి. ఏమండి, తమ్మనేల్లో చూశారు కదా, కొన్ని వీడియోలు చేయాలంటే చాలా బాధ అనిపిస్తుందండి. కానీ చేయక తప్పదు. ఎందుకంటే సమాజంలోనూ మనుషుల్లోనూ కొంతైనా మార్పు వస్తుందేమో అని నా తాపత్రయం అండి. అంతే తప్ప వేరే ఉద్దేశం లేదు. అదేంటంటే ఏదో ప్రైవేటు స్కూల్లో, మన రాష్ట్రం కాదు వేరే రాష్ట్రంలో యాజమాన్యం, స్కూల్ యాజమాన్యం గర్ల్స్ స్టూడెంట్స్ తోటి చాలా దారుణంగా ప్రవర్తించారంట, అమానవీయంగా. బాలికలు ఋతుక్రమంలో ఉన్నారా లేదా అని, అంటే మెన్సెస్లో ఉన్నారా లేదా అని ప్రశ్నించడమే కాదండి, వారిని బట్టలిప్పి వివస్త్రలను చేసి పరిశీలించారట, చెక్ చేశారట. ఏమండి, ఎంత దారుణం అండి. My God, అసలు వినడానికే ఇంత అసహ్యంగా ఉంది, బాధగా ఉంటే పాపం పడ్డవాళ్ళు, బాధపడ్డవాళ్ళు ఎంత హ్యూమిలియేషను, ఎంత బాధను అనుభవించి ఉంటారో ఒకసారి ఆలోచించండి. ఏమండి, ఎక్కడ ఉన్నామండి, సమాజం ఎటుపోతుంది? సమాజంలో ఉన్నాం, అడవిలో ఉన్నామండి. ఎప్పుడో పాత రోజుల్లో ఆటవిక యుగంలో జరిగిందంటే ఏదైనా అర్థం చేసుకోవచ్చు. ఈ రోజుల్లో ఇప్పుడు పరిస్థితుల్లోన ఇలాంటివి మరీ ఇంత దారుణం అండి. మరి ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలి కదా. ఇలాంటి దారుణాలు మరీ మళ్ళీ జరగకుండా ఖచ్చితంగా ప్రయత్నించాలండి. అఫ్కోర్స్ కంప్లైంట్స్ వెళ్ళి తర్వాత పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకోవడం, సస్పెండ్ చేయడం అన్నీ, తర్వాత అసెంబ్లీ వరకు వెళ్ళడం, ఇదంతా జరుగుతుందనుకోండి, యాక్షన్ తీసుకుంటారు. కానీ దారుణం జరిగిపోయింది కదా. చివరాఖరికి నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇలాంటి అమానవీయ ఇన్హ్యూమన్ ఇన్సిడెంట్స్, సంఘటనలు జరగకుండా మరి ఇలాంటి ద్రోహుల్ని కఠినంగా శిక్షించడమే కాకుండా అందరికీ అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలండి, మళ్ళీ మళ్ళీ జరగకుండా. లేకపోతే రిపీట్ అవుతూనే ఉంటాయి. పాపం బాధపడేవాళ్ళు బాధపడుతూనే ఉంటారు. చేతులు కాలేక ఆకులు పట్టుకుని ప్రయోజనం ఏమిటి చెప్పండి? Prevention is better than cure కదా. అయితే ఈ విద్యాలయాల్లో ఒక స్టూడెంట్సే కాదు, టీచర్స్ కూడా కొన్నిసార్లు విక్టిమ్స్ అవుతున్నారు. పూర్తి వీడియోతోటి మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఈ ఒక్క వీడియోలో కవర్ చేయలేను మొత్తం వివరాలతోటి. దాన్ని అవగాహన పది మందికి షేర్ చేయటం మీ చేతుల్లో ఉంది. ఆ వీడియో కోసం మరి వేచి చూడండి. మరి మీరు కూడా మీ వంతు ప్రయత్నంగా ఈ వీడియోని లైక్ చేసి పది మందికి, ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేసి, దయచేసి నా Rana Daily Talks subscribe చేస్తారని ఆశిస్తానండి. మళ్ళీ కలుస్తాను, అంతవరకు సెలవు. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు.